హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఆది మానవులు నివసించినటువంటి ప్రాంతమైనటువంటి Mudumal గ్రామం, Narayanapeta జిల్లాలో ఆ కృష్ణా మండలంలోని Mudumal గ్రామంలో ఉన్నటువంటి ఒక పురాతనమైనటువంటి ఆది మానవులు జీవించినటువంటి ఆ సమాచారాన్ని ఒకసారి మనం పరిశీలన పరిశీలనకు తీసుకుంటే, ముఖ్యంగా మనం ఇక్కడ చూసుకోవచ్చు, హెరిటేజ్ సంస్థ వాళ్ళు, హెరిటేజ్ అకాడమీకి సంబంధించినటువంటి వాళ్ళందరూ ఇక్కడ మొత్తం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏర్పాట్లు Mudumal గ్రామం లోపల ముందు స్టార్టింగ్ నుంచి చివరి దాకా, అంటే ఈ నిలువురాళ్ళు ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా చాలా అద్భుతంగా ఇప్పుడిప్పుడే ఒక పర్యవేక్షణ అనేటటువంటి ఒక భద్రత ఏర్పాట్లు అయితే తీసుకుంటా ఉన్నారు. ఈ దీనికి సంబంధించినటువంటి ఆ చరిత్ర వాటిలోకి మనం ఒకసారి మనం ప్రవేశించి ఒకసారి నిలువురాలను మనం సందర్శించిన తర్వాత వాటికి సంబంధించినటువంటి సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఒకసారి. అపేగా ఈ పురాతనమైనటువంటి ఆది మానవులు నివసించినటువంటి ఈ ప్రాంతానికి సంబంధించి ఈ ఈ మధ్య కాలంలో సంరక్షణ ఏర్పాటు చేస్తున్నటువంటి హెరిటేజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు దీనికి సంబంధించినటువంటి ఒక సంక్షిప్త సమాచారాన్ని ఇక్కడ బోర్డులో మనకు చూపిస్తూ ఉన్నారు. దీన్ని ఒకసారి మనం పరిశీలించినట్లయితే, బృహత్శిలాయుగ నిలువురాళ్ల కట్టడములు Mudumal ప్రాచీన ఖగోళ జ్ఞాన నిదర్శన రూపాలు. తెలంగాణ Narayanapeta జిల్లా కృష్ణా మండలంలో గల Mudumal గ్రామం వద్ద మన భారతదేశంలో గల అతిపెద్ద బృహత్శిలాయుగపు ప్రదేశాలలో అతి ముఖ్యమైనది. ఇక్కడ మనకు పది నుండి పదిహేను అడుగుల ఎత్తైన నిలువురాళ్ళు, ఎనభై నుండి రెండు వేల వరకు బండరాళ్ళు రకరకాల ఆకారాలలో పేర్చి ఉన్నాయి. మొదట ఈ రాళ్ళు ఎనభై ఎకరాల వరకు విస్తరించి ఉండేవి. ఈ బృహత్శిలా కట్టడములు కనీసం మూడు వేల సంవత్సరాల పూర్వం నిర్మించినవి. ఈ నిలువురాళ్ళు మరియు బండరాళ్లతో కొన్నింటిని ఖచ్చితమైన వరుసలో పేర్చారు. ఈ వరుసలలో కొన్ని వరుసలు ఉత్తరాయణం, దక్షిణాయనం, ఆఖరి రోజున విషావత్తు రోజున సూర్యునికి అభిముఖంగా ఉండడం గమనార్హం. బహుశా ఈ నిలువురాళ్ళు వరుసలను ప్రాచీన కాలంలో కాలగమన గణనానికి ఉపయోగించి ఉంటారు. అంతేకాక ఇక్కడ నక్షత్ర సప్తర్షి మండలంలో సింహరాశి, ధ్రువ నక్షత్రం కనిపిస్తాయి. ఈ ఆధారాలు ప్రాచీన మానవుల ఖగోళ శాస్త్రజ్ఞానానికి సూచిస్తాయి. ఇక్కడ ఉన్న నక్షత్ర మండల రూపాలు దక్షిణాసియాలో అతి పురాతనమైనవి. ఈ ప్రదేశం బహుశా పూర్వకాలపు ఖగోళ పరిశీలన కేంద్రం కావచ్చు.
ఇక్కడ కనిపిస్తున్న ఈ నిలువురాళ్లకు ఓ ప్రత్యేకత ఉన్నది.
ఈ నిలువురాళ్ళ నీడ ఆధారంగా దిక్కులు, ఋతువులు, సూర్యుని గమనాన్ని ఆదిమానవులు కనుగొన్నట్లు శాస్త్రవేత్తలు అభిప్రాయపడుతున్నారు. మరో రకమైన బంతిరాళ్ళు. ఇవి ఆదిమానవుల సమాధులని, వీటి క్రింద కుండలు, వివిధ రకాల లోహపు వస్తువులు ఉన్నాయని తేల్చారు. రాతి సమాధులు, బంతిరాళ్ళు వృత్తాకారంలో ఉండడం ఇక్కడ మనకు కనిపిస్తాయి. ఇవి దాదాపుగా ఎనభై ఎకరాలలో ఉండడం గమనించదగిన విషయం.
సంవత్సరాల క్రితమే ఖగోళ శాస్త్రానికి పునాదులు వేసినటువంటి ఆది మానవులు అనేకమైన సమాధులు ఇక్కడ కనబడతా ఉంటాయి. అట్లానే మొత్తం దానికి సంబంధించినటువంటి సప్తనక్షత్ర మండలానికి సంబంధించినటువంటి మ్యాప్ను కూడా ఆనాడే అంటే మూడు వేల సంవత్సరాల క్రితమే ఇక్కడ ఆదిమానవులు వేసినట్టుగా మనకు కనబడతా ఉన్నది. దీనికి సంబంధించినటువంటి పురావస్తు శాఖ వారు కూడా దీనికి సంబంధించినటువంటి సం సంపూర్ణ సమాచారాన్ని సైంటిఫిక్గా నిర సేకరించి దీన్ని ఒక పటిష్టమైనటువంటి భద్రత ఏర్పాట్లు చేయడంతో పాటు దీనికి సంబంధించినటువంటి స సంక్లిప్తమైనటువంటి సమాచారాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఒకసారి దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని అసలు సంవత్సరాల క్రితం ఎట్లా దీన్ని ఆనాడు ఆదిమానవులు ఎట్లా కనుగొన్నారనే విషయాన్ని కూడా ఇక్కడ చాలా క్లుప్తంగా పురావస్తు శాఖ వారు ఇక్కడ చెప్పడం జరిగింది. దీంట్లో ఉన్నటువంటి విషయం ఏంటంటే ఇక్కడ ఉన్న రాతి మీద మీరు సప్తర్షి నక్షత్ర మండలాన్ని గమనించగలరు. ఈ నక్షత్ర మండలంలో ఏడు సప్త అంటే ఏడు నక్షత్రాలను ప్రముఖంగా చూడవచ్చు. సప్త నక్షత్ర మండలం సహాయంతో మనం ధ్రువ నక్షత్రాన్ని గుర్తించవచ్చు. ఈ నక్షత్ర మండలంలో ఉండే దూబే, మిరాక్ అనే నక్షత్రాలను కలుపుతూ ఊహా సరళి రేఖ గీసినప్పుడు ఆ రేఖ ధ్రువ నక్షత్రాన్ని సూచిస్తుంది. ఆశ్చర్యకరంగా ఇక్కడ ఉన్న నక్షత్ర మండలంలో కూడా దూబే, మిరాక్ నక్షత్రాలు ఉత్తర దిక్కునే సూచిస్తాయి. దీనివల్ల మనకు ఇక్కడ నివసించిన మన పూర్వీకులు మూడు వేల సంవత్సరాలకు పూర్వమే ఖగోళ పరిజ్ఞానాన్ని కలిగి ఉన్నారని, వారు దిక్కులను సరైన రీతిలో అంచనా వేయగలిగారని తెలుస్తుంది. పరిసరాల్లో మీకు పెద్ద గుండ్రాళ్లతో పేర్చినటువంటి వృత్తాలు కనిపిస్తాయి. ఇవి పూర్వీకుల సమాధులు. వీటిలో మనకు కుండలు, లోహ లోహాలు వస్తువులు దొరికే అవకాశం ఉంది. ఇక్కడ ఉన్న కొన్ని గుండ్రాల సమాంతరంగా పేర్చి ఉండటాన్ని కూడా మనం గమనించవచ్చు అని చెప్పేసి కూడా పురావస్తు శాఖ వాళ్ళు దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని ఇక్కడ రాసి పెట్టడం జరిగింది. అయితే ఈ ప్రాంతాన్ని అనేకంగా వివిధ దేశాల నుంచి అనేక మంది పురా శాస్త్రవేత్తలు దీన్ని ఈ ప్రాంతాన్ని సందర్శించడం జరిగింది. ప్రధానంగా ఈ ప్రాంతాన్ని సందర్శిస్తూ ఇది కృష్ణానది నీటి పరివాహక ప్రాంతం కావడం, కృష్ణానది ఒడ్డు కావడం కూడా ఇక్కడ ఆదివాసులు నివ నివసించడానికి ఒక మంచి ప్రాంతంగా శాస్త్రవేత్తలు దీన్ని గుర్తించడం జరిగింది. అనేకమైనటువంటి ఊహాగానాలు, అనేకమైనటువంటి కథనాలు ఈ సమాధులకు, ఈ రాళ్లకు ఉన్నప్పటికీ కూడా మొత్తంగా సైన్స్ ఇక్కడ చెప్తున్న విషయం ఏంటంటే మూడు వేల సంవత్సరాల క్రితమే ఖగోళ శాస్త్రానికి పునాదులు వేసినటువంటి ఒక గొప్ప పరిజ్ఞానం ఈ ప్రాంతంలో మనకు కనపడుతుంది. మొత్తంగా ఆసియా ఖండంలోనే మొట్టమొదటి ఈ ప్రాంతం. కనుక ఈ ప్రాంతంలో దాదాపుగా ఇక్కడ మనకు నెంబర్లు కూడా కనిపిస్తూ ఉంటాయి. ప్రతి రాయికి కూడా నెంబర్ వేయడం జరిగింది. ఇట్లా చూసుకున్నప్పుడు కొన్ని వేల నెంబర్లు ఈ ప్రతి వేల సమాధులు ఈ ప్రాంతంలో మనకు కనిపిస్తూ ఉంటాయి. కనుక అత్యంత పురాతనమైనటువంటి ఈ ప్రాంతాన్ని మరింత పటిష్టంత పటిష్టంగా దీన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. రెండో విషయం ఏంటంటే ప్రధానంగా ఇది ప్రభుత్వం గత కొంతకాలంగా పట్టించుకున్నప్పటికీ ఈ మధ్య కాలంలో కొంత సంరక్షణకు సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నది. అయినా గతంలో దీన్ని పట్టించుకోకపోవడం వల్ల చాలా మటుకు ప్రజలు ఇక్కడ వ్యవసాయ భూమి వ్యవసాయ యోగ్యమైనటువంటి భూమి కనుక ఈ భూమిని చదును చేసుకోవడం కోసం అనేకమైనటువంటి నిలువురాలను కూడా కూలిపోవడం జరిగింది.
పేరు చెన్నయ్య గౌడ్, కృష్ణ మండలం, మా గ్రామం Mudumal గ్రామం. ఇక్కడ మా గ్రామంలో నిలువురాళ్ళ చరిత్ర అనేది చాలా గొప్పగా ఉంది. దీన్ని పర్యాటక కేంద్రం కూడా ఉండాల చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆదిమానవులు ఐదు సంవత్సరాల క్రితం కింద దీన్ని ఎండ అంటే అప్పుడు కాలంలో ఎండ వస్తే ఎట్లా చూసుకోవాలా, వర్షాలు వస్తే ఎట్లా పంటలు వేసుకోవాలనేది దీన్ని బట్టి ఆదిమానవులు అప్పుడు ఆ కాలంలో వేసుకునేవాళ్ళు, ఋతుపవనాలను కూడా అని చూసుకునేవాళ్ళు. కానీ ఇక్కడ గత సంవత్సరం గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ కొన్ని భూములు కొన్ని కంచె కూడా ఏర్పాటు చేసిండ్రు. మరియు దీనికి రోడ్డు కూడా వేపిస్తే బాగుంటుంది ఇప్పుడున్న ప్రభుత్వం గుర్తించి. మరియు ఇక్కడ డెక్కన్ అకాడమీ ట్రస్ట్ వాళ్ళు చాలా వాళ్ళు మొన్న జూన్లో వచ్చేసిండ్రు. వచ్చి ఇక్కడ కొన్ని నీట్నెస్గా అవి చేస్తున్నారు. ఇంకా వాళ్ళకి సహకరించి ప్రభుత్వం సహకరించి మంచి డెవలప్ చేసి ఈ మా Mudumal గ్రామంలో ఉన్న నిలువురాలని ఒక పర్యాటక కేంద్రంగా పర్యాటక కేంద్రంగా చేయాలని కోరుతున్నాను.
ఏళ్ళ పది పది పన్నెండు ఏళ్ళ పిల్లగాడు ఉన్నప్పుడు ఇక్కడ ఇద్దరు ఎద్దులు మేపుతుంటాం. ఎద్దులు మేపుతుంటే పెద్దలు ఏమంటుంటారంటే అక్కడ ఎల్పెట్రోల్ సర్వే నంబర్లో ఒకటి గడ్డ ఉండదు. ఆ గడ్డదేమో ఆర్కల్ గడ్డ అంటది. మాతంగి అని ఒక మాతంగి అంటే ఆవిడ ఎల్లమ్మ, ఆవిడ ఎల్లమ్మ అంట. మాతంగి అని ఆవిడ పలక తీసుకొని కలంకి వస్తే ఆవిడకి మొత్తం ముసుకబోసి మీన అరకలేసి ఆ ఎద్దులు తెప్పదా అంటని చెప్పి అక్కడ తోలిచ్చి ఇక్కడ అంత పల్ల పలక నిండా మన్ను పోసి మీన అరకలేసి ఇచ్చినారంట. ఆవిడ గింత ఇక్కడ వచ్చేట వస్తా వస్తా తూకమైనప్పుడు ఇట్లా గెలికి చూస్తే ఉత్తలోన ఉసుక ఉన్నది. ఆవిడ సాపన పెట్టిందంట. ఇతను తిమ్మప్ప అనేటతను ఇక్కడ గుర్రం వేసుకొని వస్తుండంట. అంత నిలువురాలు అయిపోయినంటే చెప్తే ఆ మనుషులు కానీ గొర్రెలు అన్నీ నిలువురాలు అయినారు సార్ అన్నారు అని చెప్తుండ్రు పెద్దలు అప్పుడు. మమ్మ మళ్ళీ ఇంతే ఇంకా మాకు తెలిసిన సంగతి.
మహాదేవ్. అప్పుడు నిలువురాళ్ళ గురించి పెద్దలు చెప్పిన విషయం ఏంటంటే, పొద్దు ఎట్లా పొడుస్తుంది, ఈ ఒక్కొక్క రాయి నిలువు రాయి చూసి ఉదయం పూట పో ఒక్కొక్క రాయి, తర్వాత పది గంటలకు అమ్మడి పొద్దు అంటారు అప్పటి కాలంలో. అమ్మడి పొద్దు అంటే ఈ రాయికి అమ్మడి పొద్దు అవుతుంది, ఈ రాయికి మధ్యాహ్నం అవుతుంది, ఈ రాయికి నాలుగు గంటల కంటే పైటలు అయింది అంటారు. ఆ విధంగా నీడలు నీడలు బట్టి ఈ రాళ్ళను పెట్టిండ్రు.
నీడ నీడలు నాడు అప్పుడు టైములు తెలియదు.
ఆ రాళ్ళ రాళ్ళు తగ్గట్టుగా మనం పొద్దున్న చెప్పేటోళ్ళు, అంటే టైం అనేది కనుక్కోవడం జరిగింది ఆనాటి కాలంలో. అక్కడ ఒకటి చుక్కల్లాగా ఉంటుంది రాయి రాయి మీద ఒక్కొక్క చుక్క ఒక విధంగా టైంని చేస్తుంటుంది అనమాట. ఇంతటికి మనకు తెలిసిన విషయం మెయిన్గా.
తెలంగాణ రీసెర్చ్ సెంటర్ సెంటర్ సెంటర్కి సంబంధించినటువంటి వాళ్ళు కూడా దీనికి సంబంధించినటువంటి పరిరక్షణ పరిరక్షణ బాధ్యతలను కూడా తీసుకుంటూ చాలా కొంతకాలంగా ఇక్కడ దీన్ని పర్యవేక్షిస్తూ పర్యవేక్షిస్తూ దీనికి సంబంధించినటువంటి సంపూర్ణమైనటువంటి బాధ్యతను కూడా తీసుకొని భవిష్యత్తు తరాలకి చరిత్ర అందించాలనేటువంటి కృషిని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి కూడా మనకు చూస్తూ మనకు వెనుక ఆ విజువల్స్ మనం చూడొచ్చు. ప్రధానంగా ఈ ప్రాంతాన్ని పంతొమ్మిది వందల ఎనభై లోపల ఇంగ్లాండ్కి చెందిన సంబంధించినటువంటి ఆ శాస్త్రవేత్త ఆల్బిన్ ఈ ప్రాంతాన్ని మొట్టమొదటిసారిగా సందర్శించి అప్పటికే ఈ ప్రాంతం పైన రకరకాల రూమర్స్, రకరకాల భయాందోళన అనేటువంటిది ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నప్పటికీ పంతొమ్మిది వందల ఎనభైలో ఆ ఇంగ్లాండ్ సంబంధించినటువంటి ఆల్బిన్ ఈ ప్రాంతాన్ని సందర్శించిన తర్వాత దీనిపైన సంపూర్ణమైనటువంటి అధ్యయనాలు, పరిశోధనలు చేసిన తర్వాత ఈ ప్రాంతాన్ని క్రీస్తు పూర్వమే ఐదు వందల ఏళ్ల క్రితమే ఈ ప్రాంతం లోపల ఆదిమానవులు జీవించి కాల గమనాన్ని కా కా తేల్చి తేల్చి తేల్చడం కోసమే ఈ ప్రాంతం లోపల అనేకమైనటువంటి కట్టడాలు లేదంటే ఈ నిలువు నిలువురాళ్ళు ఏర్పాటు చేయడం జరిగిందనేటటువంటి విషయాన్ని కూడా ఆనాడే దీన్ని పరిశోధనలకు తీ ప్రచారంలోకి తీసుకురావడం జరిగింది. దాని ఆధారంగానే వాళ్ళ హెరిటేజ్ సంస్థ వాళ్ళు కానీ లేకుంటే పురావస్తు శాస్త్ర శాస్త్ర వాళ్ళ వాళ్ళు కానీ దీన్ని ఈ ప్రాంతాన్ని ఆ ప్రాతిపదికన గుర్తిస్తూ దానికి అందుకు సంబంధించినటువంటి సమాచారానికి సంబంధించినటువంటి బోర్డులు కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే ప్రధానంగా ఈ మనము అంటే ఈ ఆధునిక సమాజం లోపల ఖగోళ శాస్త్రానికి వంద రెండు వందల ఏళ్ళ చరిత్ర ఉందని మాత్రమే మనకు అనేక పరిశోధనలు లేకుంటే అనేక అధ్యయనాల వల్ల తెలిసింది. కానీ ఈ ప్రాంతాన్ని సందర్శించిన తర్వాత ఇది క్రీస్తు పూర్వం ఐదు వందల ఏళ్ల క్రితమే ఖగోళ శాస్త్రానికి పునాదులు వేసినటువంటి చరిత్ర, ఒక గొప్ప చరిత్ర ఇక్కడ ఆది మానవులు నిర్మాణం చేసి ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉన్నది. దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా ఈ ప్రాంతాన్ని పరిగణలోకి తీసుకొని యునెస్కో గుర్తింపు తీసుకొచ్చి ఇది ఒక సందర్శన ప్రాంతంగా, ఇది ఒక పెద్ద పరిశోధన కేంద్రంగా ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం అయితే తక్షణ అవసరం ఉన్నది. అలాగే ఈ ప్రాంతాన్ని సందర్శించడానికి సంబంధించినటువంటి తగిన వాతావరణాన్ని, కనీసం రోడ్డు సదుపాయాలు కానీ లేకుంటే పర్యాటకులకు వస్తూ పోతున్నటువంటి పర్యాటకులకు సహ సంబంధించి మౌలిక అవసరాలను తీర్చేటటువంటి క్రమం లోపల ప్రభుత్వాలు తగిన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. ఇట్లాంటి చరిత్ర మళ్ళీ కనుమరుగైతే మళ్ళీ భారతదేశంలో ఎక్కడ కూడా ఇట్లాంటి ఇంత గొప్ప చరిత్ర ఎక్కడ లేదనేటటువంటి విషయాన్ని కూడా శాస్త్రీయ పరంగా నిరూపితమైనది కనుక ఈ ప్రాంతాన్ని భవిష్యత్ తరాలకు అందించడం, ఈ జ్ఞానాన్ని భవిష్యత్ తరాలకు అందించేటటువంటి బాధ్యతను ప్రభుత్వాలే తీసుకొని ఈ ప్రాంతాన్ని సంరక్షణ కోసం కట్టుబడి పనిచేయాల్సినటువంటి అవసరమైతే ఉందని ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రజలు, అనేక మంది శాస్త్రవేత్తలు సూచిస్తూ ఉన్నారు.